Friends, సగ్గుబియ్యం గురించి మీ అందరికీ తెలిసే ఉంటుంది కదా. అదే కొన్ని చోట్ల సాబుదానా అని కూడా అంటారు. అయితే ఈ సగ్గుబియ్యం వల్ల మనకెన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయని అందరికీ తెలిసినప్పటికీ కూడా అసలు అది ఎలా తయారవుతుంది, దానిని ఎలా పండిస్తారు అనే విషయం మాత్రం ఎవ్వరికీ తెలీదు. కొంతమంది ఇది న్యాచురల్గా పండిస్తారో లేదా ఏదైనా పదార్థంతో తయారు చేస్తారో అని డౌట్లో ఉంటారు. సో ఈరోజు ఈ వీడియోలో సగ్గుబియ్యంని అసలు ఎలా పండిస్తారు, ఫ్యాక్టరీలో ఎలా తయారు చేస్తారు, ఇవి తినడం వల్ల ఏమవుతుంది అనే విషయాలు ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియో ఇంట్రెస్ట్గా ఉంటుంది కాబట్టి స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఫ్రెండ్స్, మామూలుగా చాలామంది తమ శరీరం వేడి చేసినప్పుడు ఈ సగ్గుబియ్యంతో చేసిన జావా, పాయసం లాంటివి తాగుతూ ఉంటారు. అంతేకాదు, సగ్గుబియ్యంతో వెరైటీ వెరైటీ టేస్టీ డిషెస్ కూడా చేస్తూ ఉంటారు. కొన్ని రాష్ట్రాల్లో ఈ సగ్గుబియ్యాన్ని ప్రతిరోజు తీసుకుంటూ ఉంటారు. ఇది హెల్త్కి చాలా మంచిది. పోషకాహార లోపం ఉన్నవారు ఈ సగ్గుబియ్యంతో చేసిన వెరైటీస్ తింటే త్వరగా కోలుకుంటారు. మామూలుగా ఈ సగ్గుబియ్యం బయట షాప్స్లలో, మార్ట్లలో కొంటారు, కానీ అసలు ఇది ఎలా తయారవుతుంది అనే విషయం మాత్రం చాలామందికి తెలీదు. కనీసం తెలుసుకున్న సందర్భాలు కూడా చాలా తక్కువే అని చెప్పాలి. అయితే ఈ సగ్గుబియ్యం అనేది ఒక మొక్క వేరు నుండి తయారవుతుంది. అవును, మొక్క వేర్ల నుండి ఈ సగ్గుబియ్యం అనేది మన చేతికొస్తుంది. అంటే నేరుగా కాదు, మొక్క వేరు నుండి సగ్గుబియ్యం రావడానికి మధ్యలో చాలా ప్రాసెస్ ఉంది. మరి ఆ ప్రాసెస్ ఏంటి, ఎలా చేస్తారు, ఇంతకీ ఆ మొక్క ఏంటి అనేది తెలుసుకుందాం. కర్రపెండలం అనే దుంప జాతి మొక్కలతో ఈ సగ్గుబియ్యం తయారవుతుంది. నిజానికి కర్రపెండలం గురించి చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసు. ఇప్పటికీ ఈ పేరు వినని వాళ్ళు చాలా మంది ఉన్నారని చెప్పాలి. ఈ కర్రపెండలం అనేది దుంప జాతికి చెందిన మొక్క. ఈ మొక్కలు ఎక్కువగా ఉష్ణమండల వాతావరణంలో పెరుగుతాయి. అయితే ఈ కర్రపెండలం మొక్క వేరుతో సగ్గుబియ్యంని తయారు చేస్తారు. నిజానికి కర్రపెండలం మొక్క అనేది ఆఫ్రికా దేశంకి చెందిన మొక్క. ఆఫ్రికా దేశంలో ఈ కర్రపెండలం అనేది ఒక ప్రధానమైన ఆహారం అన్నమాట. ఆఫ్రికాలోనే కాకుండా ఈ పంటని బ్రెజిల్, వెస్టిండీస్లో కూడా బాగా పండిస్తారు. అక్కడి వాళ్ళు ఈ కర్రపెండలం దుంపని బాగా తింటారు. అది వారికి రోజువారీ తినే పదార్థమట. ఇక ఈ సగ్గుబియ్యం అనేది మన దేశానికి పంతొమ్మిది వందల నలభైవ కాలంలోనే ఆ దేశాల నుంచి దిగుమతి అయింది. ఈ కర్రపెండలం మొక్క అనేది చూడటానికి ఎలా ఉంటుందో చాలామందికి తెలియకపోవచ్చు. సో అది ఎలా ఉంటుందో ఇక్కడ మీరు ఈ వీడియోలో కూడా చూడొచ్చు. అంటే సగం వరకు కలప కాండంని కలిగి ఉంటది. ఆకులొచ్చేసి ముదురు ఆకుపచ్చగా ఉంటాయి. చూడటానికి అచ్చం దుంప మొక్కల్లాగానే ఉంది కదా.
అంటే అది కూడా దుంప రకంకి చెందినదే అని మనం ముందే చెప్పుకున్నాం. అయితే ఈ కర్రపెండలం మొక్క దాదాపు ఇరవై అడుగుల ఎత్తు వరకు పెరుగుతుంది. అంటే ఈ మొక్క చాలా పెద్దగా ఉంటుంది. ఇక దుంపలు కాండం అనేది అడుగు బాగానే పెరుగుతాయి. అయితే మన దేశంలో ఈ సగ్గుబియ్యం పంటకి అనుకూలమైన నేల వచ్చేసి ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక, కేరళ రాష్ట్రాల్లో ఉన్నాయి. ఇక ఇప్పటికీ ఈ రాష్ట్రాల్లో ఈ సగ్గుబియ్యం పంట అనేది ఎక్కువగా పండిస్తారు. కర్రపెండలం వేర్లని నాటిన ఆరు నుంచి ఎనిమిది నెలల్లో మొక్కలు వచ్చేస్తాయి. ఇంకా మొక్కలు పూర్తిగా పెరగడానికి కనీసం పది నుండి పన్నెండు నెలల సమయం అయితే పడుతుంది. అంటే ఒక ఏడాది సమయం అన్నమాట. ఆ తర్వాత కూలీల సహాయంతో దుంప వేర్లతో సహా మొక్కల్ని కట్ చేయించి నేరుగా సగ్గుబియ్యం తయారు చేసే ఫ్యాక్టరీలకి పంపుతారు. ఎప్పుడైతే దుంపల్ని తెంపుతారో ఆ మరుక్షణమే వాటిని ఫ్యాక్టరీలకి పంపాలి. అంటే ఇరవై నాలుగు గంటల్లోపే ఫ్యాక్టరీకి పంపాలి. లేదంటే ఆ దుంపలు సగ్గుబియ్యంకి పనికిరావు అన్నమాట. ఇరవై నాలుగు గంటల తర్వాత ఆ దుంపలు ఫ్రెష్గా ఉండవు. అందుకే రైతులు వేర్లని కట్ చేసిన వెంటనే ట్రాన్స్పోర్ట్ సహాయంతో సగ్గుబియ్యం ఫ్యాక్టరీలకి పంపిస్తారు. ఇక ఫ్యాక్టరీలో ఇప్పుడు దుంప వేర్ల నుండి సగ్గుబియ్యం ఎలా తీస్తారో తెలుసుకుందాం. ఇక్కడ వీడియోలో ఫ్యాక్టరీలో దుంప వేర్ల నుండి సగ్గుబియ్యం ఎలా వస్తుందో కూడా మనం చూడొచ్చు. ముందుగా రైతుల దగ్గర నుండి తీసుకొచ్చిన కర్రపెండలం దుంప వేర్లని ఒక మిషన్లో వేసి బాగా క్లీన్ చేస్తారు. ఆ వేర్ల మీద ఉన్న మట్టి మొత్తం పోయే వరకు క్లీన్ చేస్తారు. ఎందుకంటే అది భూమి లోపల నుండి కట్ చేస్తారు కాబట్టి ఆ వేర్లకి బాగా మట్టి ఉంటుంది. అయితే ఇంతకి ముందు క్లీనింగ్ మిషన్స్ లేనప్పుడు ఆ దుంప వేర్లను ఫ్యాక్టరీలో పనిచేసే పనివారితో తొక్కించేవారట. అలా చాలా వరకు త్వరగా పాడయ్యేవట. ఇక ఎప్పుడైతే ఈ క్లీనింగ్ మిషన్స్ వచ్చాయో అందులో ఈ వేర్లను వేసి వాటర్తో క్లీన్ ప్రాసెస్ చేస్తున్నారు. అలా అందులో వేర్లు బాగా క్లీన్ అవుతాయి. ఆ తర్వాత మరో క్లీనింగ్ మిషన్లో వేసి ఆ దుంపల పైన ఉన్న చెక్కుని మొత్తంను తీసేస్తారు. అలా చెక్కు మొత్తం పోయాక మరోసారి క్లీనింగ్ మిషన్లో వేసి నీటితో బాగా శుభ్రం చేస్తారు. నీటితో శుభ్రం చేసిన తర్వాత ఆ దుంపలని ఒక కన్వేయర్ బెల్ట్ సహాయంతో ఒక క్రషింగ్ మిషన్లోకి పంపిస్తారు. అప్పుడు ఆ క్రషింగ్ మిషన్లో ఆ దుంపల్ని మెత్తగా పిండిలాగా వచ్చే వరకు బాగా గ్రైండ్ చేస్తారు. దుంపలు గ్రైండింగ్ అవుతున్న సమయంలో అందులో కొన్ని వాటర్ని వేసి మిక్స్ చేస్తారు. అక్కడ మీరు వీడియో చూసినట్లయితే ప్రాసెస్ ఎలా జరుగుతుందో నేరుగా చూడొచ్చు. ఇక ఆ దుంపల నుండి వచ్చిన పాల లాంటిది లిక్విడ్ ఒక ఫిల్టర్ ఛాంబర్లోకి వెళ్తుంది. అక్కడి నుండి మరొక సర్క్యులేటింగ్ ఛాంబర్లోకి వెళ్ళగా ఆ పాలలో ఉన్న చిక్కదనం అంటే స్టార్చ్ అనే ఒక ముద్దలాగా తయారవుతుంది. ఆ తర్వాత అందులో స్టార్చ్ మరియు ఫైబర్ని సపరేట్ చేస్తారు. మరోవైపు క్రషింగ్ మిషన్లో నుండి మొత్తం మెత్తని పిండి పదార్థం అనేది బయటకు వస్తుంది. అలా వచ్చిన పిండి పదార్థాన్ని జల్లెడ లాంటి మిషన్లో వేసినప్పుడు ఆ జల్లెడ కదలికకి ఆ పిండి పదార్థం అనేది జల్లెడలో నుండి చిన్న చిన్న గుండ్రని గింజలుగా పడతాయి.
అలా వచ్చేది సగ్గుబియ్యం. ఇక్కడ వీడియోలో ఆ సగ్గుబియ్యం ఎలా వస్తుందో మనం చూడొచ్చు. ఇక సగ్గుబియ్యం జల్లెడలో నుంచి రాగానే మెత్తగా ఉంటాయి. అంటే పట్టుకుంటే మెత్తగా అనిపిస్తాయి. దీంతో వాటిని ఎండలో గట్టి పడే వరకు బాగా ఎండబెడతారు. కనీసం ఒక రెండు లేదా మూడు రోజులు ఎండబెడతారు. ఇక పూర్తిగా ఎండిన తర్వాతే ఆ సగ్గుబియ్యంని ప్యాకింగ్ చేస్తారు. ఒకవేళ పూర్తిగా గట్టిపడకుండా ప్యాక్ చేస్తే మాత్రం సగ్గుబియ్యం ప్యాకింగ్లోనే పాడైపోతుంది. అందుకే బాగా ఎండిన తర్వాతే ప్యాక్ చేసి షాప్స్, స్టోర్స్కి సేల్ చేస్తారు. అయితే ఐదు వందల కిలోల దుంపలకి కేవలం వంద కిలోల సగ్గుబియ్యం మాత్రమే వస్తుంది. అంటే మిగతా సగం మొత్తం పిప్పిగా ఉంటుంది. ఇక ఈ పంటలు ఎక్కడైతే ఎక్కువగా పండిస్తారో అక్కడికి దగ్గరలోని ఈ సగ్గుబియ్యం ఫ్యాక్టరీలు చాలా ఉన్నాయి. మరి చూస్తారు కదా ఈ సగ్గుబియ్యం రావడానికి ప్రాసెస్ ఎలా ఉందో. అంటే అంత ప్రాసెస్ తర్వాత మనకి సగ్గుబియ్యం అనేది వస్తుంది. ఫ్రెండ్స్, మీరు ఎవరికైనా ఈ సగ్గుబియ్యం ఇలా తయారు చేస్తారు, ఈ కర్ర పెండలం గురించి తెలిసినట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదంతా ఇలా ఉంటే ఈ సగ్గుబియ్యం శరీరానికి ఎంత మంచిదంటే డాక్టర్స్ కూడా ఇది తినమని బాగా ఆఫర్ చేస్తూ ఉంటారు. ఈ సగ్గుబియ్యం టేస్టీగా ఉంటుంది. ఇందులో carbohydrates, proteins, vitamin C, calcium, minerals ఎక్కువగా ఉంటాయి. ఈ సగ్గుబియ్యంను నీటిలో ఉడికించి తింటే జీర్ణక్రియ సమస్యలు కూడా తగ్గుతాయి. ఇందులో ఉండే ఫైబర్ జీర్ణక్రియకి, మలబద్ధ సమస్యలకి పూర్తిగా చెక్ పెడుతుంది. అలాగే ఇమ్యూనిటీ పవర్ కూడా పెరుగుతుంది. బాగా వీక్గా ఉన్న వాళ్ళు ఈ సగ్గుబియ్యం తినడం వల్ల ఎనర్జీ లెవెల్స్ బాగా పెరుగుతాయని డాక్టర్స్ కూడా చెబుతున్నారు. ఇందులో చక్కెర లెవెల్స్ కూడా తక్కువగా ఉన్నప్పటికీ డాక్టర్ సలహా మేరకి షుగర్ పేషెంట్స్ కూడా తీసుకోవాల్సి ఉంటుంది. ఈ సగ్గుబియ్యంలో ఉండే ఫోలిక్ యాసిడ్, విటమిన్ బి అనేది ప్రెగ్నెంట్ లేడీస్కి కూడా చాలా మంచిది. ఇందులో ఉండే ఐరన్, కాల్షియం, విటమిన్ కే అనేది ఎముకల ఆరోగ్యానికి కూడా బాగా సహాయపడతాయి. ఇక హై బీపీతో బాధపడే వారికి ఈ సగ్గుబియ్యంని బాగా కంట్రోల్ చేస్తుంది. ఇలా చెప్పుకుంటూ పోతే ఈ సగ్గుబియ్యం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. సో మీరు కూడా ఈ సగ్గుబియ్యంని రోజువారీ డైట్లో ఒక్క పూట, అది కూడా లిమిటెడ్గా చేర్చుకోవడం మంచిది. అలా అని మూడు పూట్లు తింటే మాత్రం కొన్ని దుష్ప్రభావాలు ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. మరి చూసారు కదా ఫ్రెండ్స్, ఫ్యాక్టరీలో ఈ సగ్గుబియ్యం ఎలా తయారు చేస్తారనేది. ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. అలాగే దీనివల్ల యూజెస్ అనేది కూడా ఉన్నాయని నేను అనుకుంటున్నాను. మరి ఈ వీడియోను చూస్తే మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching this video.